నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ నియోజకవర్గం సిరికొండ మండలం గ్రామంలో నాయకులు మూడవ స్మారక సభ నిర్వహించారు జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య మాట్లాడుతూ ఎల్లన్న సిరికొండ మండలంలోని గడుగు గ్రామంలో వేదో ఇంట్లో పుట్టి కష్ట కోసం అనేక పోరాటాలకు నాయకత్వం వహించారని పేర్కొన్నారు ప్రజల హృదయాలు ఆయన స్థానం సంపాదించారని అన్నారు సమాజ మార్పు కోసం చేసే పోరాటమే ఎల్లనకు నిజమైన నివళులని చెప్పారు వేదిక ఉన్న మిత్రులు వేదిక కింద ఉన్న మిత్రులు అందరికి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున విప్లవ జై జయ కామ్రేడ్ ఎల్లనకు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తుంది అట్లాగే ఈ దేశ విముక్తి కొరకు మనకు రెండు ఫోటోలు కనిపిస్తున్నాయి ఇక్కడ ఒక్కటి ఈ దేశం నుంచి వెళ్ళి బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోండి అని చెప్పేసి మనకు గౌరవనీయులు గాంధీ గారి ఫోటో ఒక దిక్కు ఈ స్వాతంత్రం లోపల ఉంటది ఇంకో దిక్కు భగత్ సింగ్ ఆనాడు ఒక చిన్న వయసు ఉండి భగత్ సింగ్ ఇక్కడ నుంచి వెళ్ళి విదేశస్తులందరూ కూడా వెళ్ళిపోవాలి అని చెప్పేసి భగత్ సింగ్ పోరాటం చేయడం జరిగింది అదేవిధంగా ఎల్లన్న ఏ పార్టీలు అయితే పనిచేస్తుందో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఇది భారతదేశ వ్యాప్తంగా ఉంది ఇక్కడ ఉండే విదేశీ సంస్థలన్నీ కూడా ఇక్కడ ప్రజల్ని దోపిడీ చేయకూడదు ఆ విదేశీ సంస్థలన్నీ వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఆ పార్టీ భావించింది ఒక దిక్కు భారతదేశం చాలా సంపన్నమైన దేశం ఇక్కడ నదులు నీరు కావలసినంత నీరుంది గనులున్నాయి సహజ వనరులు ఉన్నాయి గ్యాసు నిక్షేపాలు ఉన్నాయి అన్నీ ఉన్న ఈ దేశంలో పాలకుల తప్పుడు విధానం వల్ల అవన్నిటిని కూడా మనం సద్వినియోగం చేసుకోలేక పేదవాళ్ళుగా ఈరోజు ఒక డెబ్భై సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత సరైన ఇల్లు ఉండటానికి ఇల్లు లేని పరిస్థితి ఇది గ్రామీణ ప్రాంతాలు కానీ నగరాలు కానీ కోట్లాది మంది సరైన ఇల్లు లేకుండా ఉన్నారు సరైన కడుపు తిండి తిండి అంటే కనీసం పోషక విలువలతో కలిగిన తిండి ఇవాళ ప్రజలకు లేకుండా ఉంది ఒక నలభై నలభై ఐదు సంవత్సరాల వయసున్న వాళ్లకు డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలోళ్ళ పరిస్థితి ఏర్పడుతుంది ఎందుకంటే అన్ని రకాల తిండి పోషక విలువలు కలిగిన తిండిని ఇలా ప్రజలకు ప్రభుత్వాలు అందించలేకపోతున్నాయి ఒక దిక్కు పిల్లలు ఇలా అవుట్ వాళ్ళు అవుతున్నారు కుంటి ఉన్నారు లేకపోతే ఇవన్నీ చేస్తు వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి అనేది అంటున్నారు అయ్యా ఇలా కుంటి వాళ్ళు కానీ గుడ్డి వాళ్ళు కానీ ఇవన్నీ కావటానికి ప్రభుత్వ విధానాల వల్లనే అవుతుంది నువ్వు తీసుకొచ్చిన అర్థమైన మందులు తినడం వల్ల ఇవాళ అవుట్ వాళ్ళు అవుతుంది సరైన నీళ్ళు ఒక మంచి నీళ్ళు లేకుండా వేలాది మంది ఇవాళ వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి ఇవన్నీ ఎవరు చేయాలి ప్రభుత్వాలే చేయాలి ప్రభుత్వాలు ఏమంటుంది వాళ్ళు ఏమనుకుంటురంటే ప్రభుత్వాలు అంటే ఓట్లలో ఊర్లకు కులాల మీద డబ్బులు వంచి వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి లేదా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి అటు ఎమ్మెల్యేలు కావడము ఎంపీలు కావడము వాళ్ళ సంపాదన ఇంకా పది సంవత్సరాలకు పది తరాలకు కావలసినంత సంపాదించుకునటానికే చూస్తుండ్రు కానీ నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు నేనేమి చేయాలి నేనేం చేస్తే బాగుంటుంది అనే దానిలో ఏ రోజు వాళ్ళు అటువైపు కనీసం కన్నెత్తి చూపిన మన ఎమ్మెల్యేలు కానీ మన ఎంపీలు కానీ అటువైపు ఆలోచించే స్థితే ఉండదు ఒక దిక్కు చూస్తున్నాం ఈరోజు ఉపాధి ఇవాళ కోట్లాది మంది పిల్లలు ఇవాళ మనకు మీ గడకోల నుంచి కూడా వేలాది మంది ఇవాళ చదువుకోవడానికి పోతుండ్రు లేదా విదేశాలకు ఇప్పుడే ఇంతకుముందు చెప్తుండ్రు మా వాళ్ళు విదేశాలలో పెద్ద పెద్ద దేశాలలో ఒక వంద మంది ఉన్నారు అనేది చెప్తున్నారు దుబాయ్ మస్కట్ లాంటి దగ్గర వంద మంది ఉన్నారు దుబాయ్ మస్కట్ కి ఎందుకు పోవాల్సి వచ్చింది లేదా విదేశాలకు ఎందుకు పోవాల్సి వచ్చింది మరి మన దగ్గర మనకు వనరులు లేవా మనం పని ఎందుకు కల్పించ లేకపోతున్నాం ఇప్పుడు ఇక్కడ చూసింది ఉపాధి హామీకి కార్యవర్గం అనేది ఉంది అక్కడ అన్ని జాతీయ నాయకుల కుట్రలు ఉన్నాయి ఉపాధి హామీ అంటే ఇక్కడ పని దొరుకుతలేదు కాబట్టి కనీసం ఒక కుటుంబానికి వంద రోజుల పని ఇవ్వాలి వంద రోజుల పని ఇవ్వాలంటే అంత నలుగురు ఉన్నట్టయితే ఇరవై రోజుల పనే ఇరవై ఇరవై ఐదు రోజుల పని కన్నా ఎక్కువ రాదు మరి ఆ ఉపాధిలో భోజన అవకతవకలు ఉంటాయి కనీసం పని రెండు వందల రోజులు ఇవ్వాలి కనీసం ఒక ఆరు వందల రూపాయల కూలి ఇవ్వాలి ఎందుకు ఈ ఊరు నుంచి బయట విదేశాలకు పోకుండా ఉండటాని కొరకు ఇక్కడనే పని కల్పించినట్టయితే ఆ పని కల్పించే దానిలో ప్రభుత్వాలు ఫెయిల్యూర్ ఎందుకంటే ఉపాధి కూలీలు అందరూ కూడా పని చేయరు పని చేయకుండా వస్తుండ్రు అంటుండ్రు పని వలసిన ఏం చేయాలి చెరువు తీయాలనా రోడ్లు వేయాలనా చెట్లు పెట్టాలనా ఇవన్నీ గ్రామ పంచాయతీ కార్యదర్శి చెయ్యాలి ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శి గవర్నమెంట్ పని ఇవ్వాలి అక్కడ మోసం జరగకుండా పని కనీసం ఒక ఐదారు గంటలు పని జరిగేటట్లు చూడవలసిన బాధ్యత ప్రభుత్వాలది ఇక్కడ అధికారులది లేదా గ్రామ కమిటీలది ఇంకో దిక్కు ఇక్కడ గ్రామ కమిటీ గ్రామ కమిటీకి నేను నిజంగా వాళ్ళకు ఒక అభినందన తెలియజేస్తున్నాది ఎక్కడి నుంచి అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు గ్రామ కమిటీలో ఇవాళ అక్కడ ఉన్నారు ఇక్కడనే మనకు ఫోటో ఉంది వాళ్ళందరికీ కూడా సిపిఐఎంఎల్ నూట ముఖర నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం అదే విధంగా ఈరోజు పంటలు పండిస్తలేరు యువకులు పనిచేస్తలేరు అని చెప్పేది చెప్తున్నా స్త్రీలు సగం మంది స్త్రీలు ఇవాళ భారతదేశానికి కానీ మనకు అన్నం పెట్టడానికి వ్యవసాయదారులు రైతు కుటుంబాల నుంచి వచ్చే మహిళలు వ్యవసాయ కూలీలు వ్యవసాయదారులు వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాం వాళ్ళందరూ ఆహారాన్ని పండించినట్టయితే ఇవాళ భారతదేశంలో ఇన్ని పంటలు వండేవి కావు ఇన్ని పంటలు పండుతున్నాయి కానీ ఇవాళ ప్రభుత్వాలు సరి అయిన ధరలు దానికి నిర్ణయించడం లేదు ఇవాళ వరి ఉంది వరికి మస్తు పైసలు వస్తున్నాయని మనం అనుకుంటున్నాం ఒక ఎకరం వరికి ఎంత మిగులుతుందని మీరు లెక్కలేసుకోండి నలభై వేల రూపాయలు కూడా లే మిగిలే ఒక వేరి వండించినట్టయితే ముప్పై ఐదు నలభై వేల కన్నా ఎక్కువ మిగిలిది ప్రభుత్వం ఏం చెప్తుంది ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఐదు వేల క్వింటాల్ రూపాయలు గిట్టించినట్టయితే గిట్టుబాటు అవుతుంది అని చెప్పేసి కేంద్రానికి పంపించింది ఐదు వేల రూపాయలు ఉండాలి అని ఐదు వేల రూపాయలు ఉన్నట్టయితే తన పొలంలో తనకు కనీసం కూలి పడుతుంది